Welcome to Suman T V. మనం ప్రస్తుతం గట్టమ్మ తల్లి దేవాలయం దగ్గర ఉన్నాము. ఇక్కడ ఉన్న కొబ్బరికాయ వ్యాపారస్తులను అడిగి తెలుసుకున్నాము. వీరు కొబ్బరికాయలు ఎక్కడి నుంచి తీసుకొస్తారు, ఎంత అమ్ముతారు, గవర్నమెంట్కు వీళ్ళు ఎంత చెల్లిస్తారు, వీళ్ళు పాట పాడిన తర్వాత వీళ్ళ వ్యాపారం ఎలా ఉంది అడిగి తెలుసుకుందాం రండి.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
మీరు ఈ బిజినెస్ ప్రతి సంవత్సరం చేస్తుంటారా?
మేము గత త్రీ ఇయర్స్ నుంచి వస్తున్నామండి.
ఎలా ఉంటాయి లాభాలు?
బాగానే ఉంటుందండి. అంటే ఇక మాకు సాటిస్ఫాక్షన్ కొంచెం సెట్ అవుతుంది అన్నట్టు. అంతే.
అంటే మీరు ఇక్కడే పెట్టుకుంటున్నారా లేకపోతే ఆ సమ్మక్క అక్కడ మేడారం దగ్గర కూడా ఉన్నాయా మీ షాపులు?
మాది ఇక్కడనే ఉందండి. అక్కడ టెండర్స్ అంటే వాళ్ళ వరకే. ఇక్కడ మాకు అమ్మవారు అనుగరించి కనకరించింది కాబట్టి ఇక్కడనే ఉంటున్నాం మేము.
అంటే మీరు ఎక్కడి నుంచి తెప్పిస్తారు కొబ్బరికాయలు?
ఆంధ్ర, తమిళనాడు, ఆంధ్ర.
ఎట్లా వేసుకుంటారు మీరు? లారీలో లెక్క వేసుకుంటారా లేకపోతే కింటాలు లెక్క వేసుకుంటారా? ఎట్లా లారీ లెక్క వేసుకుంటారు.
లారీ లెక్కనే వేసుకుంటామండి.
అందాజ మీకు ఎంత పడుతుంది కాయ?
తెలియదండి ఇక మాకు అది.
అండ్ మీరు ఎంత అమ్ముతున్నారు?
మేము ఫిఫ్టీ రూపీస్ ఇక్కడ దేవస్థానం ఖరీదు ఫార్టీ రూపీస్, పసుపు కుంకుమ టెన్ రూపీస్, మొత్తం
మీరు ఏమైనా దేవస్థానానికి ఏమైనా చెల్లించాల్సి ఉంటుందా? మీరు twenty eight lakhs అంటే
twenty eight lakhs twenty eight డేస్కు ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ గ్రామ పంచాయతీ.
అంటే ఒక రోజుకి లక్ష రూపాయలా?
ఒక వన్ డే లక్ష రూపాయలు పడుతుంది.
మరి మీకు ఇన్కమ్ సెట్ అవుతుందా లక్ష రూపాయలు?
పోయిన ఇయర్ కొంచెం బెటర్, ఈ ఇయర్ కొంచెం కష్టంగా ఉంది. లాస్ట్ ఎండింగ్ వరకు తెలుస్తుంది
తెలుస్తుంది. అంటే ఖచ్చితంగా ఇరవై ఇరవై ఎనిమిది లక్షలు పెట్టారు అని అంటే మీకు ఎంత లాభం ఉంటుంది?
ఎంత లాభం ఉంటుందంటే. ఒక టైం లాస్ కూడా కావచ్చు, ఒక టైం ఎనీ టైం లాభం కూడా రావచ్చు. మన బిజినెస్ వృత్తి ఇదే కాబట్టి మేము ఇదే కంటిన్యూషన్ అవుతున్నాం.
పోయిన సంవత్సరం ఎంత లాభం వచ్చింది?
పోయిన సంవత్సరం అంటే మాకు మేము ఫైవ్ మెంబర్స్ ఉన్నాం, ఆడికి లెవెల్ అయ్యి వన్ వన్ వచ్చినాయి మాకు.
అంటే మనిషి కోటి రూపాయలు వచ్చినాయా?
కోటి రూపాయలు కదా, వన్ ల్యాక్ వస్తేనే బెటర్.
వన్ వన్ ల్యాక్ వచ్చింది అంటారు. అంటే వన్ వన్ అంటే మేము మరి కోటి రూపాయలు అనుకుంటున్నాం మాస్. అంటే ఇప్పుడు రోజుకు లక్ష రూపాయలు మీరు పే చేస్తున్నారు. ఇరవై ఎనిమిది గ్రామ పంచాయతీకి రోజు లక్ష పే చేస్తున్నారు.
గ్రామ పంచాయతీ
అంటే ట్వంటీ ఎయిట్ ల్యాక్స్ పే చేయాలి. ట్వంటీ ఎయిట్ డేస్ మీరు ఇక్కడ వర్క్ చేయాలి.
చేయాలి.
మీరు సొంత గ్రామం ఎక్కడ మీది?
పాలకుర్తి, జనగాం డిస్టిక్,
ఓ సోమేశ్వర స్వామి టెంపుల్.
పాలకుర్తి.
అంటే మీరు అక్కడ కూడా ఇదే బిజినెసా?
ఆడ own house business, bangle store, బొమ్మల షాప్.
Business business బొమ్మల షాపు. అంటే అదే రీతిలో మీరు ఇక్కడికి వచ్చేసి కొబ్బరికాయలు పెట్టుకున్నారు.
మేము పత్తి టెంపుల్ పట్టేస్తాం ఇట్నే.
అంటే మీరు ఏ జాతర అయినా పెట్టేస్తారా?
పత్తి జాతరకి వెళ్తాం. అంటే వచ్చిన టెండర్ ఏ కంటిన్యూషన్ ఏది వస్తుందో అందులో ఉంటాం.
ఓకే ఓకే అమ్మ, thank you. Brother ఎలా నడుస్తుంది?
పర్లేదు, మంచిగానే ఉందండి.
ఎక్కడ మీ స్వగ్రామం ఎక్కడ?
మా నల్గొండ, నల్గొండ మాది.
నల్గొండ. మీరు ప్రతి సంవత్సరం వస్తారా?
సంవత్సరం సంవత్సరం వస్తాం, రెండు సంవత్సరాలకు ఒకసారి వస్తాం.
ఇప్పుడు వారు రోజుకి లక్ష రూపాయలు అంటున్నారు కదా, అది మీకు ఇన్కమ్ గిట్టుబాటు అవుతుందా?
ఇంకా లాస్ట్ వరకు తెలుస్తుంది దాని విషయం అనేది, ఇప్పుడు ఏం తెలియదు మనకు.
మీరు కొబ్బరికాయలు ఆంధ్ర నుంచి తెప్పిస్తారంట కదా, తమిళనాడు తమిళనాడు నుంచి తెప్పిస్తారు. ఎట్లా మాట్లాడుకుంటారు మీరు రేటు?
ఇంకా అది టన్ను లెక్క వస్తుంది కాయ.
మీరు టన్నుకి ఎంత మాట్లాడుకుంటారు?
ముప్పై రెండు వేలు ఉంటుంది, ముప్పై ఐదు వేలు ఉంటుంది, సైజుని బట్టి రేటు ఉంటుంది అనమాట.
మీరు ఇరవై ఎనిమిది లక్షలు పెట్టి పాట పాడారు కదా గ్రామ పంచాయతీకి, మీకు అందాజ పోయిన సంవత్సరం ఎంత పాడారు?
పోయినసారికి ఈసారి ఏడు లక్షలు పెరిగింది అనుకుంటా.
పోయినసారి కంటే ఏడు లక్షలు పెరిగిందంటారు. మీరు మరి పోయినసారి మనిషికి లక్ష మిగిలిందని చెప్పింది మేడం, మరి ఈసారి కూడా మిగులుతుందని ఆశిస్తున్నారా? చెప్పండి, ఈసారి కూడా మీరు ఎంత లాభం వస్తుందని ఆశిస్తున్నారు?
తెలియదు కదా, లాస్ట్ వరకు అది ఎంత అనేది తెలుస్తుంది. ఇప్పుడు అమ్మకు ముందుకే జాతర యాభై రూపాయలు జాతర అయిపో ప్రస్తుతానికి అయితే పర్లేదు.
ప్రస్తుతానికి ఎట్లా ఉంది బిజినెస్? రోజు ఎంత నడుస్తుంది?
యాభై రూపాయలు.
రోజు రోజు ఎంత నడుస్తుంది?
ఇక అది కౌంటింగ్ ఇప్పుడు చేయం, రోజు చేయము, అది లెక్క.
అందాదా అందాదా
అందాన్ని నడుస్తుంది, ఒక వెయ్యి పదిహేను వందల కాయలు నడుస్తుంది రోజు.
వెయ్యి పదిహేను వందల కాయ నడుస్తుంది.